హలో ఎవ్రీవన్, ఈరోజు మనం మోతీచూర్ లడ్డు ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా సింపుల్గా ఈజీగా మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా హైజీన్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ టైం చేసిన పర్ఫెక్ట్గా వచ్చేలాగా నేను చెప్తానండి. చూస్తున్నారుగా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. టేస్ట్ చేశానండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలా జ్యూసీగా, చాలా ఫ్రెష్గా మనమే హైజీన్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తినొచ్చు, స్వీట్ షాప్ దగ్గరికి వెళ్ళకుండా. చాలా టేస్టీగా ఉంది. ఈ సింపుల్ వేలో మనమే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా చూసేద్దాం. మనం లడ్డు చేసేటప్పుడు కూడా చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంటుందండి లడ్డు. మరి చేయడానికి రాకుండా పొడి బారిపోతుందేమో అనే టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. చాలా సాఫ్ట్గా చేయడానికి కూడా చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కప్పు శనగపిండి అనేది తీసుకుంటున్నాను, అరౌండ్ టూ హండ్రెడ్ గ్రామ్స్. అందులోకి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ బియ్యం పిండి తీసుకుంటున్నాను. తర్వాత ఒక చిటికెడు ఉప్పు అనేది దాంట్లో యాడ్ చేసుకుని తర్వాత చిన్నగా నిదానంగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. మనకు బజ్జీ మిక్చర్ ఎలా తయారు చేసుకుంటామో ఎలా సాఫ్ట్గా అలాగా మనం బాగా తడుపుకోవాలి. చూస్తున్నారుగా, ఇలాగా చాలా సాఫ్ట్గా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద బండి పెట్టుకొని మన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. అందులో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కలుపుకున్న మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయితో వేసుకొని అలాగా. సో ఇలా ఇవి సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. లోపల ఉన్న పిండి మొత్తం బాగా వేగుతుంది అప్పుడు. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో మరి ఫైన్ పౌడర్గా కాకుండా కొద్దిగా కచ్చాపచ్చాగా అలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను. ఒక తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేలాగా నిదానంగా సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉంటున్నాను. మన పాకం అనేది పర్ఫెక్ట్గా రావాలండి. ఇక్కడ ముదురు పాకం వచ్చేస్తే మనకు పొడి పొడిగా అయిపోతుంది. సో అందుకోసము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని షుగర్ మెల్ట్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత మనం పాకం అనేది చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకొని చెక్ చేసుకోవాలి. ఇలా రెండు ఫింగర్స్ టచ్ చేస్తే మనకు తీగ పాకం అనేది లైట్గా వస్తూ ఉండాలి. అలాంటప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని దాంట్లో వేసుకోవాలి. తర్వాత ఇక్కడ కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నాను నేను. ఇక్కడ మన స్వీట్ షాప్ స్టైల్లో మనకి రావాలి కదా, అందుకోసం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఒక టూ మినిట్స్ మనం ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. తర్వాత కొద్దిగా మనకు గట్టి పడిపోతుంది. సో చూస్తున్నారుగా, ఇలా కొద్దిగా గట్టి పడిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని ఇది చల్లారేంత వరకు నిదానంగా కలుపుకుంటూ ఉండాలి. కొద్దిసేపటికి మనకి కొంచెం గట్టిగా అయిపోతుంది. ఇందులో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వాటర్ మెలన్ సీడ్స్ అనేటివి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మనం మొత్తం అంతా నీట్గా కలిసేలాగా, పాకం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగే ఇది కొద్దిగా చల్లారుతుంది. సో చల్లారితే మనకు చాలా ఈజీగా ముద్దలు చేసుకోవడానికి ఈజీగా అవుతుందండి. ఇక్కడ ఒక స్పూన్ గీ అనేది యాడ్ చేసుకోవాలి. గీ అనేది యాడ్ చేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకొని చేతికి కొద్దిగా గీ అప్లై చేసుకొని మనం ముద్దలుగా చేస్తుంటే చాలా సాఫ్ట్గా ఈజీగా మనమే లడ్డూలు చేయొచ్చు. ఇది డ్రై అయిపోతుందని ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. లాస్ట్ ఎండ్ వరకు కూడా ఇలాగే సాఫ్ట్గా కన్సిస్టెన్సీలో ఉంటుంది. సో మనం ఈజీగా లడ్డూలు చేసుకోవడానికి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారుగా, ఒక కప్పు శనగపిండికి ఇక్కడ నాకు వచ్చేసి ఒక ఫిఫ్టీన్ లడ్డూలు అనేటివి అయ్యాయండి. చాలా సింపుల్గా హైజీన్గా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఫుడ్ కలర్ నచ్చకపోతే అది ఆప్షనల్, మనం వేసుకున్నా వేసుకోకపోయినా అది మన ఇష్టం. అది ఇక్కడ మనం కావాలంటే yellow colour, orange colour food colour కూడా యూస్ చేసుకోవచ్చు. Thank you thank you for.